Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
సుపరిపాలనలో తొలి అడుగు. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే ఎనభై శాతం హామీలను నెరవేర్చాం. మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల మాన్య శ్రీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యా మరియు IT మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ఈ రోజు నంద్యాల ఇరవై నాలుగవ ward T D P incharge Sairam Royal, Jyothi Royal Saibaba Nagar నందు ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ప్రతి ఇంటిలో ఉన్న సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకుని my TDP app లో స్వయంగా వారి సమస్యలను నమోదు చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు తొలి అడుగులో భాగంగా వచ్చిన ఫిర్యాదులను త్వరగా పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
లోపల
మా వెనక్కి జరుగు
చెట్టు లెక్క ఊరికే
మేము ఎట్లా పడము? ఎందుకు ఊరికి నిలబడము?
సార్.
ఆడ ఆడ ఆడికి రమ్మంటాను నేను. ప్రభుత్వం ఏడాది పాలనపై మీ అభిప్రాయం ఏంది? బాగుందా?
బాగుంది.
బాగుంది. మీ మీరు ఈ కుటుంబం వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఏ సమస్యలు చెప్పారు? మీకు పెన్షన్ ప్రాబ్లం ఉందా?
పింఛన్ ఏం లేదు, గ్యాస్ వచ్చింది.
గ్యాస్ వచ్చింది, ఏం ప్రాబ్లం అయితే లేదు.
ప్రాబ్లం అయితే లేదు. అంటే అరవై ఒకటి వచ్చింది పింఛన్.
All okay.
సమస్యలు ఏం లేదు.
ఓకే,
ఒక్కటే సమస్య తెలిపినారు. ఫోన్ నెంబర్
మీ ఫోన్ నెంబర్ చెప్పు.
Double nine five double nine three one
Double nine five double nine three one four six three.
four six three.
Rajesh, వెనకరా బాబు.
అందరూ వస్తారు, ఎనికి జరుగు, ఎనికి జరుగు, అందరూ వస్తారు. యో పట్టుకోయా, పాటలు పాటలు చెప్పు. భువనారం సారాంగడి సాయిబాబా సారాంగడి అదేమన్నా
లొకేషన్ రఘు.
ఏదన్నా లోపల
బాగానే ఉంది సార్.
బాగానుందా?
గ్యాస్ వచ్చిందమ్మా ఫ్రీగానే?
బాగుంది సార్. గ్యాస్ వచ్చింది సార్, ఫ్రీగానే
ఓకే. తల్లికి వందనం పడిందా?
ఇంకా ఏం సమస్యలు ఏం లేవు కదా?
పడింది సార్. ఆ తల్లి ఇద్దరే సార్.
ఎంతమందికి పడింది తల్లికి వందనం? ఇద్దరు పడిందా? ఓకే. ఇద్దరికి ఎంత వచ్చింది అమౌంట్?
ఇరవై ఆరు వేలు సార్.
ఓకే. ఆ, ఈ ఇల్లులు ఏమైనా అప్లై చేశారా?
ఏం చేయలేదు సార్, చెయ్యాల.
ఆ, చేసుకోండి.
మీ బాడిగేం లేదు.
బాడిగదే సార్. నాలుగు వేలు సార్.
అట్లా అట్లా తీయాలని రాజేష్ చూడు ఎంత టాలెంట్ తీస్తున్నాడు. పండుకోను.
సోషల్ మీడియాలో కూడా వేసారు.
ఏం పని చేస్తుంటావు?
చేపిద్దాంలే ఒకసారి మనం ఆఫీస్ కాడికి, ఆర్ఎంటీ స్టాల్ పక్కనే ఆఫీసు, రండి.
కీలకమైన.
ఏయ్
అటు తిప్పు, పాపం తిప్పట. అటే తిప్పు పోతాము. అంటే అవే ఒక్కసారి నొప్పులు ఉంటారు. విడి విడి పోయాల. ఒక్కసారి పోయి.
ఏ మరిలేరే.
ఒక్కసారి. ఆ, పోయి.
ఇరవై ఏళ్ళ తర్వాత మనం ఉంటామో లేమో
ఏమ్మా? అది.
పార్టీ ఆఫీస్ కాడికి రండి, సాయిబాబాలో.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు. ఈ రోజు నుంచి దాదాపుగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు మనం చేపట్టిన ప్రభుత్వం చేపట్టినటువంటి సుపరిపాలన కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరంలో ఏదైతే ప్రభుత్వం ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా నిన్ననే పెన్షన్లు పంచినాం. గత సంవత్సరం జూన్ జూలై మొదటి తేదీ గతంలో రావాల్సిన మేలో జూన్లో రావాల్సిన రెండు డబ్బులు కలిపి రెండు కలిపి ఆయన ఇచ్చే వచ్చేది మూడు వేలు మేలో, మేము ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కొనసాగిస్తూ మేము కూడా ప్రతిరోజు ఒకటో తేదీ ఇక్కడికి వచ్చి ఒకటో తేదీ లేకపోయినా ముప్పై ఒకటో తేదీ ఆదివారం ఆదివారం ఒకటో తేదీ వస్తే ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇచ్చి వాళ్ళందరికీ పేదవారి అందరికీ ఆదుకోవడం జరుగుతుంది. వారితో పాటు ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వారికి అందరికీ కూడా ఒకటో తేదీ సమారంభంగా రెండు మూడు తేదీ వాళ్ళకి జీతాలు వస్తూ ఉన్నాయి. ఆ రకంగా కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీకు తెలుసు పెన్షన్ తప్పనించి మిగతా వారికి అంతా జీతాలు కానీ జీతభత్యాలు కానీ అదేవిధంగా ఎన్జిఓస్ కానీ ఎవరికి కూడా జీతాలు సకాలంలో వచ్చేటి కాదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఏదైతే సూపర్ సిక్స్ మనం వాగ్దానం చేశామో అందులో మొదటిది ఇది పెన్షన్ అది. రెండవది గ్యాస్ ఇవ్వడం ఇస్తామన్నాం. సంవత్సరానికి రెండు గ్యాసులు ఉచితంగా మహిళలకు ఆడబిడ్డలకు మూడు గ్యాసులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ మూడు కూడా ఇంప్లిమెంట్ చేసి చేశాం.
మరి మూడవది ఏముంది? తల్లికి వందనం. అదే దానికి వస్తున్నాము. తల్లికి వందనం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం వేయడం జరిగింది. నేను అంతా వెరిఫై చేసిన తర్వాత ముఖ్యంగా మైనార్టీస్కు, ముస్లిమ్స్కి అన్ని పడినాయని చూశాను. ఎందుకు ఒక మైనార్టీ మంత్రిగా నా బాధ్యత, కర్తవ్యం కాబట్టి. గతంలో నాలుగు వందల ఇరవై నాలుగు వందల మందికి నాలుగు వేల నలభై రెండు వేల సారీ నలభై రెండు వేల మందికి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇస్తే సారీ మేము ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం ఇచ్చాం. అంటే వారి తల్లి వందనం ఎంతమందికి అందుతుందో, లబ్ధిదారులకు ఎంతమంది పిల్లలు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడేటప్పుడు ఒకరికిద్దరు ఒకరికిద్దరికి ఇద్దామన్నాం. కాదు, పార్టీ మేనిఫెస్టో పెట్టాం, ఎంతమంది పిల్లలు ఉన్నాయి అంతమందికి ఇస్తామని చెప్పి చూశారు మీరు. స్వయంగా మేము కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా మంత్రివర్యులు కూడా అందరూ పోనారు. అందరూ కూడా ప్రెసిడెంట్గా అందరూ చూసాం. అన్న ముగ్గురు ఉన్న పిల్లలు, నలుగురు ఉన్న పిల్లలు, ఐదు మంది ఉన్న తల్లులు కూడా తల్లికి వందనం వేయడం జరిగింది. మరి ఈ మూడవది నా దాన్ని ఎంత సమర్థవంతంగా చేశాము? పదివేల కోట్ల రూపాయలు ఆషామాషి కాదు. ప్రభుత్వం ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదన్నా వాగ్దానం చేశాం, సంవత్సరం అయిపోయింది, నిలబెట్టుకోవాలని చెప్పి ఉద్దేశంతో తల్లికి వందనం స్కూళ్ళు తెరిచే ముందు వేస్తామని చెప్పి చేయడం జరిగింది. తర్వాత డిఎస్సి డిఎస్సి ఎగ్జామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. డిఎస్సి మన ఎంప్లాయ్మెంట్ జరిగితే ఎక్కడ వస్తుంది అని చెప్పి కోర్టు పోయినారు. కోర్టులో మాత్రం స్టే ఇవ్వలేదు. డిఎస్సి ఎగ్జామ్ జరపాల్సిందే, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా అయిపోయింది. మిగిలింది బస్సు, ఉచిత బస్సు ప్రయాణం. అది కూడా ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జిల్లాలో ఎక్కడికైనా పోనీకి వారికి అవకాశం, మగవారికి కాకుండా మగపిల్లలు కాకుండా కేవలం ఆడలకు, ఆడబిడ్డలకు శ్రీశైలం అని పోయినా, యాగంటి పోయినా, ఎక్కడికి పోయినా, మహానంది పోయినా వారికి ఉచితంగా బస్సులు మాట్లాడుకొని పోవడానికి సౌకర్యం కలిగించారు. మరి ఈ రకంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం మనందరికీ మీకు అందరికీ అందించడం చాలా సంతోషదాయకం. కాబట్టి ప్రభుత్వం ప్రజల్లోకి పోయి మనం ఏం జరుగుతూ ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వ పరిపాలన ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దగ్గర దానికోసం ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం, ప్రజలు అడుగుతా ఉన్నాం, ఇంకా ఇబ్బందులు ఉన్నాయా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, గ్యాస్ వచ్చిందా లేదా, అదేవిధంగా పెన్షన్లు వచ్చినాయా లేదా అని చెప్పి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి అడిగాం. దీంట్లో కులాలకు మతాలకు అతీతంగా ఇవ్వడం జరుగుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.